అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. విద్యారంగంలో ఉన్నటువంటి అవకాశాలు, వివిధ క్యాంపస్లు, అక్కడి అడ్మిషన్ ప్రాసెస్, ఫీజుల వివరాలు, మొత్తం వ్యవహారాలన్నీ ఎప్పటికప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. The education ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఈరోజు మనం national forensic science university N F S U గురించి తెలుసుకుందాం. N F S U అనేది చాలామందికి తెలిసినటువంటి విషయం. ఫోరెన్సిక్ సైన్స్ యొక్క ప్రాధాన్యత బాగా పెరుగుతోంది. నేరాలు పెరుగుతున్న కొద్దీ, నేరాలు కొత్త రకం నేరాలు జరుగుతున్నటువంటి కొద్దీ అందులో పరిశోధన కోసం ఫోరెన్సిక్ సైన్స్ చాలా చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తోంది. ఇటీవల సైబర్ నేరాలు, సైబర్ రిలేటెడ్ నేరాలు పెరుగుతున్నటువంటి తరుణంలో ఈ ఫోరెన్సిక్ సైన్స్ నిపుణుల అవసరం కూడా పెరుగుతుంది. దానికి తగ్గట్టుగా ఫోరెన్సిక్ సైన్స్లో ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం చేసినటువంటి వాళ్ళకి అనేక రకాల ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా అవి గవర్నమెంట్ ఫీల్డ్లోతో పాటుగా ప్రైవేట్ రంగంలోనూ, దర్యాప్తు సంస్థల్లోనూ కూడా చాలా చాలా మంచి అవకాశాలు ఉంటాయి. సీబీఐ, ఈడీ, అదేవిధంగా సిఐడి ఇలాంటి సంస్థల్లో కూడా ఫోరెన్సిక్ నిపుణులకి ఛాన్సెస్ ఉంటుంది. సో కాబట్టి ఈ ఫోరెన్సిక్ సైన్స్ యూనివర్సిటీలో మనం ఎలా అడ్మిషన్ తీసుకోవాలి, ఎక్కడ అడ్మిషన్ ఉంటుంది, ఏ రీతిలో క్యాంపస్లు ఉంటాయి అన్న వివరాల్ని ఈరోజు వీడియోలో చూద్దాం. ఎన్ఎఫ్ఎస్యుకి మొత్తం దేశంలో తొమ్మిది బ్రాంచెస్ ఉన్నాయి. దాదాపుగా అన్నీ ఏ ఎనిమిది బ్రాంచెస్ నార్త్ ఇండియాలో ఉన్నాయి ఉన్నాయి కేవలం ధార్వాడ్, కర్ణాటకలో ఉన్నటువంటి ధార్వాడ్ మాత్రం సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ఏకైక బ్రాంచ్. దానికి ముందే గాంధీనగర్, ఢిల్లీ, గువాహతి, త్రిపుర ఇలాంటి అన్ని చోట్ల ఈ బ్రాంచెస్ ఉన్నాయి. మొత్తం తొమ్మిది బ్రాంచెస్లో nfsu కోర్సులు అందిస్తుంది. అయితే ఎన్ఎఫ్ఎస్యులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే, ఎన్ఎఫ్ఎస్యులో విద్యాభ్యాసం చేయాలనుకున్నటువంటి వాళ్ళకి అక్కడ క్యాంపస్లో హాస్టల్ సదుపాయం కొన్ని చోట్ల లేదు. అది అర్థం చేసుకుంటే దానికి తగ్గట్టుగా అడ్జస్ట్ అవ్వడానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకుంటే ఇక్కడ చాలా చాలా మంచి ఛాన్సెస్ ఫ్యూచరు ఉండేదానికోసం అవకాశం ఉంటుంది. ఇందులో ఎన్ఎఫ్ఎస్యులో మొత్తం అన్ని బ్రాంచులు కలిపి తొమ్మిది బ్రాంచుల్లో కలిపి పిహెచ్డి చేయొచ్చు, పీజీ చేయొచ్చు, బీటెక్ కూడా చదవచ్చు, బీఎస్సీ, బీఏ, ఎంబీఏ, లా కోర్సులు, criminology, సైకాలజీ, మొత్తం వివిధ రకాల కోర్సులు ఎన్ఎఫ్ఎస్యుల్లో అందుబాటులో ఉన్నాయి. అంటే అన్ని ఎన్ఎఫ్ఎస్యుల్లో అన్ని కోర్సులు లేవు, ఒక్కొక్క ఎన్ఎఫ్ఎస్యుల్లో ఒక్కొక్క రకమైనటువంటి కోర్సు అందుబాటులో ఉంది. అయితే బీటెక్ ఉంది, బీఏ ఉంది, criminology ఉంది, సైకాలజీ ఉంది, అట్లా అనేక రకాల కోర్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. మొత్తం అన్ని కోర్సులు కలిపి ఏడాదికి రెండు వేల నాలుగు వందల అరవై రెండు సీట్లు అందుబాటులో ఉంటాయి. ఈ రెండు వేల నాలుగు వందల అరవై రెండు సీట్ల కోసం nfsu admission టెస్ట్ నిర్వహిస్తుంది. ఏటా అడ్మిషన్ టెస్ట్కి దాదాపుగా యాభై నుంచి అరవై వేల మంది వరకు పోటీ పడుతుంటారు. రెండు వేల నాలుగు వందల అరవై రెండు సీట్ల కోసం యాభై నుంచి అరవై వేల మంది nfsu టెస్ట్ రాస్తూ ఉంటారు. సో ఇందులో రాసినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా పీజీ కోర్సులు చేయాలంటే బ్యాచిలర్ డిగ్రీలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ వచ్చి ఉండాలి. సో మీరు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఏ బ్యాచిలర్ డిగ్రీ చేసినప్పటికి కూడా బిఏ, బీకామ్, బీఎస్సీ ఏ చేసినా సరే ఈ ఎన్ఎఫ్ఎస్యులో మీరు ఫోరెన్సిక్ సైన్స్ రిలేటెడ్ కోర్సుల్లో చేరాలనుకుంటే మీరు బ్యాచిలర్ డిగ్రీలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ సాధించి ఉండాలి. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ కోర్సులు బీఎస్సీ కమ్ ఎంఎస్సి, అదేవిధంగా బిఏ ఎంఏ రెండు కలిపి ఇంటిగ్రేటెడ్ కోర్సులు ఉంటే ఫైవ్ ఇయర్స్ కోర్సు. ఈ కోర్సుల్లో చేరడానికి మాత్రం ఇంటర్మీడియట్లో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఇది ఎంపీసీ, బైపీసీ రెండు చదివినటువంటి వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. అది మ్యాథ్స్ చదివినా బయాలజీ చదివినా ఏం చదివినప్పటికి కూడా వాళ్ళందరూ ఇంటిగ్రేటెడ్ అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులో చేరేదానికోసం, అదేవిధంగా మాస్టర్స్ కూడా అక్కడ కంప్లీట్ చేసేదానికోసం ఛాన్స్ ఉంటుంది. ఇక ఎల్ఎల్బి కోర్సులు కూడా ఈ ఎన్ఎఫ్ఎస్యులో అందుబాటులో ఉన్నాయి కొన్ని బ్రాంచెస్లో. అందులో కూడా క్లాట్ లా కోర్సుల కోసం నిర్వహించేటువంటి అడ్మిషన్ టెస్ట్లో క్లాట్లో పాస్ అయి ఉండి ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ సాధిస్తుంటే వాళ్ళు కూడా ఇక్కడ ఎల్ఎల్ఎల్బి చేయడానికి అవకాశం ఉంది. సో ఇటన్నీ కూడా nfsu అడ్మిషన్ టెస్ట్ అంటే national forensic admission test N F A T, ఈ టెస్ట్ రాయాలి. ఈ టెస్ట్ రాసినటువంటి వాళ్ళకి అందులో వాళ్ళు సాధించినటువంటి పెర్ఫార్మెన్స్ని బట్టి మెరిట్లో సీట్లు ఇస్తారు. మొత్తం వంద ప్రశ్నలు ఉంటాయి ఎగ్జామ్ టెస్ట్లో, వంద మార్కులకి ఈ ఎగ్జామ్ నిర్వహిస్తారు. అందులో మళ్ళీ తప్పుడు ఆన్సర్ అయితే జీరో పాయింట్ టూ ఫైవ్ అంటే దాదాపు twenty twenty five percent negative marking కూడా ఉంటుంది. సో ఆ రకంగా ఈ టెస్ట్లో మార్కులను బట్టి, ప్రయారిటీని బట్టి మెరిట్ ఆధారంగా కౌన్సిలింగ్ పిలిచి అక్కడ వాళ్ళందరికీ కూడా అడ్మిషను అవకాశం ఇస్తారు. ఇక ఎన్ఎఫ్ఎస్యులో కోర్సులు పూర్తి చేసినటువంటి వాళ్ళకి చాలా చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. ముఖ్యంగా క్రైమ్ సీన్ ఇన్వెస్టిగేటర్లు గాను, ఫోరెన్సిక్ సైకియాట్రిస్ట్ గాను, ఫోరెన్సిక్ టాక్సికాలజిస్ట్ గాను, అదేవిధంగా సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీలోను, ఫింగర్ ప్రింట్ బ్యూరోల్లోను, సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్లోను, పోలీస్ డిపార్ట్మెంట్లోను ఇలా వివిధ రకాలైనటువంటి అవకాశాలు అయితే ఈ ఎన్ఎఫ్ఎస్సిలో చదివినటువంటి వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఇది ఏటా మార్చిలో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది. ఏప్రిల్ మేలో అడ్మిషన్ ప్రక్రియ, దానికి సంబంధించిన టెస్ట్ ఇట్లాంటివన్నీ జరుగుతాయి. జూన్లో అడ్మిషన్ జరిగే దానికోసం ఛాన్స్ ఉంటుంది. ఇక ఇందులో ముందుగా చెప్పినట్టుగా మొత్తం అనేక రకాల కోర్సులు అందుబాటులో ఉన్నాయి. ఫీజులు, ప్రాసెసింగ్, ఇతర వివరాలన్నీ కూడా చాలా తక్కువగానే ఉంటాయి. కొన్ని చోట్ల హాస్టల్ లేని చోట ఏడాదికి దాదాపుగా ఎనభై నుంచి లక్ష ఇరవై వేల రూపాయల లోపుతో మొత్తం కోర్సు పూర్తి చేయొచ్చు. అది ఐదేళ్ల కోర్సు అయితే దాదాపుగా ఆరు లక్షల రూపాయల లోపుతో ఐదేళ్ల కోర్సు ఎంఎస్సి పూర్తి చేసేదానికోసం ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ హాస్టల్ ఖర్చులు, ఇతర ఖర్చులు కలుపుకుంటే ఏడెనిమిది లక్షల రూపాయలతో మొత్తంగా ఒక ఎంఎస్సి పీజీ పూర్తి చేసేదానికోసం nfsu ద్వారా ఛాన్స్ ఉంటుంది. ఫీజులు కూడా చాలా కొన్ని చోట్ల పరిమితంగానే ఉంటాయి, కొన్ని బ్రాంచ్కి బ్రాంచ్కి మధ్య వేరియేషన్ ఉంటుంది. సో మనం యావరేజ్ లెక్కను చూస్తే ఆరు లక్షల రూపాయలతో nfsu ద్వారా మీరు పీజీ పూర్తి చేసేదానికి ఛాన్స్ ఉంది కాబట్టి చాలా మంచి ఫ్యూచర్ ఉన్నటువంటిది. ఇన్వెస్టిగేషను, క్రైము, పోలీసు లాంటి డిపార్ట్మెంట్లో నేరుగా లా అండ్ ఆర్డర్లో కాకుండా వెనకాల ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేయాలని ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఇంటర్మీడియట్లో ఏ కోర్సు చదివినప్పుడు కూడా, మ్యాథ్స్ చదివినా బయాలజీ చదివినప్పుడు కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏ డిగ్రీ చేసినప్పటికీ ఈ పీజీ చేయడానికి, మాస్టర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా ఎంపీలు, పిహెచ్డి కోర్సులు కూడా ఇందులో అడ్మిషన్ ఉంటుంది. ఎవరైనా ప్రయత్నం చేయొచ్చు. చాలా మంచి క్యాంపస్ కాబట్టి అందులో ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ప్రయత్నం చేయగలిగినటువంటి ఇన్స్టిట్యూషను. దాంతో ఈ దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు, nfsu సంబంధించినటువంటి వెబ్సైటు వివరాలు మనం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం. ఖచ్చితంగా చూడండి, ఫాలో అవ్వండి, మీకు మంచి ఫ్యూచర్ ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇది ఈరోజు వీడియో.